Junior N T R గారు హీరోగా నటిస్తున్న దేవర సినిమా నుంచి ఎలాంటి అప్డేట్ వచ్చినా అది సోషల్ మీడియా మాధ్యమంలో ఇట్టే వైరల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇప్పుడు తాజాగా జూనియర్ ఎన్టీఆర్ గారు అదేవిధంగా జాన్వీ కపూర్ల మధ్య తెరకెక్కించినటువంటి రొమాంటిక్ సాంగ్ను రీసెంట్గా విడుదల చేయడం జరిగింది. అయితే విడుదలైనప్పటి నుంచి కూడా ఈ సాంగ్ మాత్రం అంచనాలకు మించి దూసుకెళ్తూ ఉంది. ఇక మూవీ పైన తారా స్థాయిలో అంచనాలు నెలకొల్పుతూ ఉంది. అయితే ఈ మూవీ మాత్రం రెండు పాటలుగా విడుదల చేయబోతూ ఉన్నారు. అయితే తాజాగా ఈ యొక్క మూవీకి సంబంధించిన మొదటి భాగాన్ని మాత్రం సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతూ ఉన్నారు చిత్ర బృందం. అయితే మేరకు తాజాగా ఈ యొక్క సాంగ్ లోని రొమాంటిక్ సాంగ్ ను విడుదలైనప్పటి నుంచి కూడా అభిమానులు మాత్రం సాంగ్ ఈ రేంజ్ లో ఉంటుందని అస్సలు ఊహించలేదంటూ, అదేవిధంగా ఎన్టీఆర్ గారిని ఇలా చూస్తామని కూడా ఊహించలేదంటూ చాలా మంది చెబుతుంటే మరికొంతమంది ఈ సాంగ్ కాపీ అంటూ ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. అయితే మేరకు జూనియర్ ఎన్టీఆర్ అదేవిధంగా జాన్వీ కపూర్ల మధ్య రొమాన్స్ మాత్రం పిచ్చెక్కిస్తుందని మరికొంతమంది అభిమానులు చెబుతూ ఉన్నారు. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ ను వీక్షించినటువంటి lakshmi pranathi గారు స్వయంగా జూనియర్ ఎన్టీఆర్ గారు అదేవిధంగా జాన్వీ కపూర్ల మధ్య ఉన్న రొమాంటిక్ సీన్లను చూసి ఆశ్చర్యపోవడం జరిగిందట. అయితే మాస్ హీరోగా అదేవిధంగా ఎన్నో అవార్డులు అదేవిధంగా రికార్డులు నెలకొల్పినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారిలో ఇంత రొమాంటిక్ గా ఉంటారని అసలు ఊహించలేదంటూ, అంతేకాకుండా సీన్ చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది అని ఈ సందర్భంగా చెప్పడం జరిగిందట lakshmi pranathi గారు. అయితే ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా ఆస్కార్ కొట్టేస్తుందంటూ, అదేవిధంగా కొరటాల శివ తన యొక్క మార్కును మరోసారి చూపెట్టబోతున్నారంటూ ఈ సందర్భంగా lakshmi pranathi గారు మాట్లాడమే కాకుండా కొన్ని సీన్లలో మాత్రం జూనియర్ ఎన్టీఆర్ గారి ఎక్స్ప్రెషన్ చూస్తే మాత్రమే ఇక దిమ్మ తిరిగిపోయిందని చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా దేవరాకు సంబంధించిన డబ్బింగ్ లో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ తో పాటు lakshmi pranathi గారు కూడా వెళ్లి చూడడం కూడా జరిగిందట. దేవర చిత్రం చాలా అద్భుతంగా ఉంటుందని ఈ సందర్భంగా ప్రశంసలు కురిపించారు. అయితే devara సాంగ్ లో ఎన్టీఆర్ చేసిన పనికి కొన్ని సందర్భాల్లో కన్నీళ్లు కూడా పెట్టుకుంటారని సందర్భంగా చెప్పడం జరిగింది. సముద్రపు తీరాన ఉండే కొన్ని సీన్లలో మాత్రం ప్రతి ఒక్కరు కూడా కన్నీళ్లు పెట్టుకుంటారని సందర్భంగా lakshmi pranathi గారు మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవడమే కాకుండా lakshmi pranathi గారు కూడా కన్నీళ్లు పెట్టుకోవడం జరిగిందట ఆ సీన్లను చూసి మరి.